పాదయాత్రలో భాగంగానే రైతు భరోసా, అమ్మఒడి, చేయూత, డ్వాక్రా మాఫీ, సున్నా వడ్డీ, కాపు నేస్తం వంటివి జగనన్న ఇచ్చారని నర్సీపట్నం MLA పెట్ల ఉమాశంకర్ గణేష్ వెల్లడించారు. నర్సీపట్నం మండలంలోని O.L పురం గ్రామంలో పాదయాత్రను ఆయన ప్రారంభించారు. పార్టీ సీనియర్ నాయకులు బంటు నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రూరల్ పార్టీ అధ్యక్షులు సుర్ల సత్యనారాయణ, వేములపూడి నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు గుడివాడ లోవరాజు, అమలాపురం నుండి శెట్టి శ్రీను, చెట్టుపల్లి నుండి నానాజీ, గబ్బాడ నుండి సన్నిబాబు, బంగారయ్యపేట నుండి దత్తుడు, నీలంపేట నుండి అప్పలనాయుడు, O.L పురం నుండి శ్రీను, స్థానిక గ్రామం నుండి ఎస్సీసెల్ అధ్యక్షులు చవల నాగేశ్వరరావు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగన్ గారి మీ దగ్గరుండి ఈ తొమ్మిది పంచాయతీల్లో ఒక యువకుడిగా మీరు కూడా నాకు అర్థం చేసుకొని దగ్గరుండి నేను జగన్మోహన్ రెడ్డి గారు కనుక తిరగడానికి ఆయనతో మాట్లాడుకునే నిమిషాలు కూడా నాకు మీరు సమయం ఇచ్చి కేటాయించారండి. చాలా కృతజ్ఞతగా మేము భావిస్తున్నాం సార్. అదే విధంగా మరి నర్సీపట్నం మండలం నుంచి.
ఏంటంటే మనం ఈ పదిహేడు నెలల్లో కూడా మన MLA గారిని ఒకసారి కూడా మీ గ్రామం తీసుకురాలేకపోయాం. ఏదో కార్యక్రమం పెడితే తీసుకొద్దామని చెప్పేసి మన లక్ష్మీపురం నాగేశ్వరరావు గారికి, గొగ్గ నాగేశ్వరరావు గారికి చెప్తే మీరు తీసుకురండి MLA గారిని అని చెప్పేసి అంటే MLA గారిని కోరి మీ గ్రామ.
ఆంజనేయ స్వామి గుడికాడ నుంచి పంచాయతీ ఆఫీస్. తర్వాత ఇప్పుడు మన పంచాయతీలోని గదపాలెం ఆర్ఎల్పురం కలిసింది. ఆల్రెడీగా మోటార్ చెప్పారు, ఆల్రెడీ స్టార్ట్ అయింది. అలాగే మన గదపాలెం స్తంభాలు డ్రైనేజ్ కూడా సార్ చెప్పారు. ఇక మన ఊరి గ్రామానికి కావాల్సింది ఏంటంటే మన ముఖ్యం ఆంజనేయ స్వామి గుడికాడ నుంచి పంచాయతీ ఆఫీస్ దాకా డ్రైనేజ్ మెయిన్. తర్వాత ఆర్ఎల్పురానికి డ్రైనేజ్ అక్కడ సైడ్ వాల్ ఒక వైపు కట్టారు, వైపు.
సంకల్ప యాత్ర ప్రారంభించి నేటికి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఆరో తారీఖు నుంచి మొన్నటి నుంచి కూడా పది రోజుల పాటు మరి నియోజకవర్గాల్లో గ్రామాల్లో మేము కూడా తిరగాలనే ఉద్దేశంతో పార్టీ ఆదేశానుసారం మరి మొన్నటి నుంచి కూడా గ్రామాల్లో మేము నాయకులందరూ కూడా వెళ్ళి కలవడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే ఈ రోజు మరి మీ గ్రామం రావడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, ఆ రోజునాడు గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. అంటే సుమారుగా నూట ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి పాదయాత్ర చేసి సుమారుగా పద్నాలుగు నెలల పాటు రాష్ట్రం అంతా కూడా పాదయాత్ర చేస్తూ ఆ పాదయాత్రలో ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుంటూ ప్రజల యొక్క కష్టాలను వింటూ ఆనాడు ఒకటే చెప్పారు, మనందరూ ప్రభుత్వం వస్తుంది తర్వాత వచ్చిన వెంటనే మనందరం కూడా న్యాయం చేస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా అన్ని వర్గాల వారికి అన్ని రంగాల వారికి న్యాయం చేస్తాం.
పిల్లలకు నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి చెప్పాను అని చెప్పి కూడా సగర్వంగా చెప్తా.
అలాగే అధికారంలోకి రాగానే మరి నవరత్నాలు.